Webdunia వీక్షకులకు స్వాగతం. పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, పొదుపుతనం అందుకుంటారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. మీ శక్తి సామర్థ్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. కార్యసాధనలు సఫలీకృతులవుతారు. వ్యవహారాలు మీ ఆధ్వర్యంలో సాగుతాయి. బుధవారం నాడు అప్రమత్తంగా ఉండాలి. పనులు బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. కొత్త వ్యక్తులు మోసగించేందుకు ప్రయత్నిస్తారు. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. న్యాయ వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. వృషభం, యత్నాలు ప్రోత్సాహకరం. మీ చిత్తశుద్ధిని చాటుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. కీలక బాధ్యతలు స్వీకరిస్తారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. గృహం సందడిగా ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలు విపరీతంగా వ్యయం చేస్తారు. వాయిదా పడుతూ వస్తున్న పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. గురు శుక్రవారాల్లో అనవసర జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. సంతానానికి ఉద్యోగ యోగం. అవివాహితులకు శుభవార్త శ్రవణం. షాపు పనివారులతో జాగ్రత్త. ఆందోళన తగ్గి కుదుటపడతారు. మిథునం, మీదైన రంగంలో ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త వహించండి. ఎదుటివారు వాక్యాలను అపార్థం చేసుకుంటారు. సమర్థతకు నిదానంగా గుర్తింపు లభిస్తుంది. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా వ్యయం చేయండి. మొహమాటాలకు భేషజాలకు పోవద్దు. సంతానం విద్యాయత్నాలు ఫలిస్తాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. గృహ మరమ్మతులు చేపడతారు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలం. వాహనదారులకు అత్యుత్సాహం తగదు. కర్కాటకం, సంప్రదింపులు ఫలిస్తాయి. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. కొంత మొత్తం పొదుపు చేస్తారు. ఆది సోమవారాలు బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు కార్యక్రమాలు ముందుకు సాగవు. అకాల భోజనం, విశ్రాంతి లోపం. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. గృహమరమ్మతులు చేపడతారు. సోదరులతో ఊహించిన సమస్యలు ఎదురవుతాయి. సామరస్యంగా మెలగండి. మీ చొరవతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వేడుకలు విందులకు హాజరవుతారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. సింహం, ఆశావాహ దృక్పథంతో మెలగండి. ఏ విషయాన్ని సమస్యగా పరిగణించవద్దు. పట్టుదలతో ప్రయత్నాలు కొనసాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. రావలసిన ధనాన్ని లౌక్యంగా వసూలు చేసుకోవాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. గురువారం నాడు అప్రమత్తంగా ఉండాలి. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆప్తులతో సంభాషణ ఉపశమనాన్ని ఇస్తుంది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. అధికారులకు కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్య, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. సన్నిహితుల వ్యాఖ్యలు మీపై సత్ప్రభావం చూపుతాయి. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అంచనాలు మించుతాయి. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. శనివారం నాడు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. అయిన వారు మీ అస్వస్థతను అర్థం చేసుకుంటారు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. మానసికంగా కుదుటపడతారు. గృహ మార్పు అనివార్యం. ఎదురు చూస్తున్న పత్రాలు అందుకుంటారు. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించేందుకు ప్రయత్నిస్తారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. ఉపాధి పథకాలు చేపడతారు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. తుల ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమాధిక్యత, విశ్రాంతి లోపం. ఒక సమాచారం ఉపశమనాన్ని ఇస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతం. ఆదివారం నాడు చెల్లింపుల్లో జాగ్రత్త అవసరం. బ్యాంకు వివరాలు ఇతరులకు వెల్లడించవద్దు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. గృహంలో సందడి నెలకొంటుంది. సంతానం దూకుడు కట్టడి చేయండి. దంపతుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయండి. పత్రాల్లో సవరణలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. వృశ్చికం కార్యసాధనలో సఫలీకృతులవుతారు. ఊహలు అంచనాలు ఫలిస్తాయి. మాట తీరు ఆకట్టుకుంటుంది. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. డబ్బుకు ఇబ్బంది ఉండదు. బంధుమిత్రులతో సంప్రదింపులు ఫలిస్తాయి. ఆలోచనల్లో మార్పు వస్తుంది. తలపెట్టిన పనులు ఆకస్మికంగా నిలిపివేస్తారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. నూతన యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు వదులుకోవద్దు. గుట్టుగా మెలగండి. కొంతమంది వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. మనోధైర్యంతో ముందుకు సాగండి. సంతానం అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ప్రయాణం కలిసి వస్తుంది. ధనుస్సు ఈ వారం యోగదాయకమే. నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు సాగుతారు. యత్నాలకు సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. విలాసాలకు వ్యయం చేస్తారు. డబ్బుకు ఇబ్బంది ఉండదు. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం మందగిస్తుంది. సొంత పరిజ్ఞానంతో మందులు వేసుకోవద్దు. దూరపు బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు ముందుకు సాగవు. వాస్తుదోష నివారణ చర్యలు అనివార్యం. విలువైన వస్తువులు జాగ్రత్త. వృత్తి ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. లాభ నష్టాలు వ్యాపారాలు సమీక్షించుకుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకం. సాఫ్ట్వేర్ విద్యార్థులకు సదవకాశాలు లభిస్తాయి. క్రీడాకారులకు ప్రోత్సాహకరం. మకరం కీలక విషయాల్లో నిపుణుల సలహా పాటించండి. ఏకపక్ష నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. అందరితోనూ సౌమ్యంగా మెలగండి. ఎవరిని తక్కువగా అంచనా వేయవద్దు. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. ధనం మితంగా వ్యయం చేయండి. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. ఒక సమాచారం ఉపశమనాన్ని ఇస్తుంది. సోమ మంగళవారాల్లో పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త వహించాలి. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో జాగ్రత్త. ఉద్యోగ ఉపాధ్యాయులకు కొత్త బాధ్యతలు తప్పవు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంత సంతృప్తినియవు. వేడుకకు హాజరు కాలేరు. కుంభం, ప్రతికూలతలు అధికం. వ్యవహారాల్లో తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. బాకీలను లౌక్యంగా వసూలు చేసుకోవాలి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతం. బుధవారం నాడు పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ముఖ్యులను కలిసిన ఫలితం ఉండదు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. సంతానం మొండితనం అసహనం కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, ఆధ్యాత్మికత పెంపొందుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మీనం, ఇతరుల క్షేమం కోరి చేసిన మీ వాక్కు ఫలిస్తుంది. అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. హామీలు నిలబెట్టుకుంటారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. ఆప్తులకు సాయం అందిస్తారు. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. గురు శుక్రవారాలు నగదు ఆభరణాలు జాగ్రత్త. ఎవరిని అతిగా నమ్మవద్దు. అపరిచితులు మోసగించే ఆస్కారం ఉంది. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. గృహం సందడిగా ఉంటుంది. అవివాహితులకు శుభయోగం. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు మంచి స్పందన లభిస్తుంది. వృత్తి ఉపాధి పథకాల్లో రాణిస్తారు. ఉద్యోగస్తులకు పనిభారం, విశ్రాంతి లోపం. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో జాగ్రత్త. ధన్యవాదాలు.